తినేస్తారు ఇంకా.
చూసారా అసలు ముక్క ముక్క ఏమన్నా అంటుకుంటుందో, ఎంత పొడిగా ఉన్నదో చూసారా?
జిగురు అంతా పోయింది.
జిగురంతా పోయింది. ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది అనమాట నిమ్మకాయ. ఇప్పుడు అబ్బా భలేగా క్రిస్పీగా చక్క దోరగా వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు చిన్న వ్లాగ్ చేస్తున్నానండి. అంటే కొంతవరకు మాత్రమే చేస్తాను, ఆఫ్టర్నూన్ వరకునే చేస్తానండి. అయితే ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, ఉదయమే లేచిన దగ్గర నుంచి మొత్తం కంప్లీట్గా బయట అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈరోజు శుక్రవారం అనమాట. ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానంటే చిన్న పూజ చేసుకుంటానండి. దానికి సంబంధించి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు లెంగ్త్ ఎక్కువ అవుతుందని హాఫ్ వరకునే పెడుతున్నానండి. మిగిలిన సగం రెండో భాగం కింద మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తామన్నమాట. ఒక రోజంతా కంప్లీట్గా వ్లాగ్ చేయాలంటే లెంత్ ఎక్కువైపోతుందండి, మినిట్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. అందు గురించి నేను సగం వరకునే ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే నేను లంచ్లోకి ఏం కర్రీ చేస్తాను, అలాగే టిఫిన్ ఏం చేసుకుంటాం అనేది ఇది అంతా కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే బయట అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇక లోపలికి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇక తర్వాత నేను గడప పూజ చేసేసుకుంటున్నానండి. గడపకి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఇలాగ ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్లు కూడా పెట్టేస్తున్నానండి. కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఇటు అటు కూడా పువ్వులు పెట్టేస్తున్నానండి, చామంతి పువ్వులు. ఇదండి నాకు ఈరోజు శుక్రవారం అనమాట. శుక్రవారం గురించి నేను చాలా పనులు ఉంటాయండి, పూజ చేసుకోవాలి కదా, అందు గురించి నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. మనం ఫాస్ట్గా చేసుకోకపోతేనే కానీ పూజ చేసుకోవడానికి మనకు సమయం దొరకదండి. ఎందుకంటే ఉదయమే మనం లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి, అలాగే టిఫిన్స్ చేయాలి కాబట్టి మనకి పూజ అనేది చేసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. అందుకని నేను చాలా ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక లోపలంతా అయిపోయిన తర్వాత, లోపల పూజ కూడా అయిపోయిన తర్వాత నేను ఇలా బయటకు వచ్చి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. ప్రతిరోజు నేను తులసమ్మ దగ్గర దీపం పెడతాను. అలాగే శుక్రవారం అయితే ఇక మొత్తం కంప్లీట్గా నిండుగా చేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకనంటే మనకి ఇంటి ముందు తులసమ్మని పెట్టుకున్నామంటే, మంచిగా పూజ చేసుకున్నామంటే అదొక సంతృప్తిగా ఉంటుందండి ఆడవాళ్ళకి. నాకైతే ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకుని, అలాగే మనం కూడా నీట్గా రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఇలా పూజ చేసుకోవడం వల్ల మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఏ పనైనా సరే శ్రద్ధగా చేసుకోవాలనిపిస్తుందండి. చాలా హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఇదిగోండి తమలపాకులు మాకు ఇంట్లోనే ఉన్నాయి, ఫ్రెష్గా కోసి ఇక్కడ తులసమ్మ దగ్గర నైవేద్యం అనేది పెట్టేస్తున్నాను. మ్యా మ్యాంగోస్ ఉన్నాయండి ఇంట్లోనే, అందుకని మ్యాంగో పెడుతున్నాను అనమాట. ఇదిగోండి మేము పూల మొక్కలు తీసి తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా ఇంకా కుండీల్లో పెట్టాలి, కొన్ని పెట్టాము, టైం లేక కొన్ని అట్లానే ఉంచాము. ఇవన్నీ పెట్టుకోవాలండి. నాకు పూల మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇక వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, ఇప్పుడు బాగా వస్తాయి అన్నమాట, అందుకని తీసుకొచ్చి పెట్టాము. ఇదండి ఈరోజు నా పూజ కార్యక్రమం అయితే ఇంతటితోటి ముగుస్తుంది. ఇక కిచెన్లోకి వెళ్ళిపోదామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చిన్న వ్లాగ్ తీస్తున్నానండి. మార్నింగ్ నుంచి నేను డైలీ నా పనులు ఎలా ఉంటాయి, నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది ప్రతిరోజును అనేది నేను వీడియోస్ తీస్తున్నాను అనమాట ఈ మధ్య మీకు అందరికీ షేర్ చేయడం కోసం. ఎందుకంటే టైం టు టైము పనులు ఏ విధంగా చేసుకోవాలి, గ్యాప్ లేకోకుండా మనం ఒక పది నిమిషాలు ఒక అరగంట సేపు ఒక అరగంట సేపు రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, ఆ అరగంట అలా అలా పెరుగుతూ మనకి లేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట పనులు. పనులు తొందరగా అవ్వాలి అంటే ఏ విధంగా చేసుకోవాలనేది నేను వ్లాగ్స్ చేస్తున్నాను. ఓకేనండి. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి మీకు ఆల్రెడీ చూపించేశాను, నేను ఎన్నింటికి లేస్తాను, ఏమేమి పనులు చేస్తాననేది చూపించానండి. ఇప్పుడు కరెక్ట్గా ఏడు అయింది. ఇప్పుడే నేను కిచెన్లోకి వచ్చాను. ఇదిగోండి, ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు, ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ పాలు పెడతానండి స్టవ్ మీద. ఇదిగోండి, నిన్నటి పాలు, రాత్రి పాలు కొంచెం ఎక్కువ మిగిలినాయి అనమాట. ప్యాకెట్లు అయితే ఓపెన్ చేయట్లేదండి. ఇప్పుడు రాత్రి పాలు వేడి చేసేస్తున్నాను. ఇదిగోండి ఎక్కువ ఉన్నాయి. ఈ పాలు వేడి చేసి కొంచెం కాఫీ తాగుతాము. కాఫీ తాగిన తర్వాత అప్పుడు నేను ఏమేమి వంటలు చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. ఇప్పుడు మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళడానికి బాక్స్లోకి అయితే లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి బెండకాయలు తీసుకున్నాను. ఇదిగోండి బెండకాయలు అస్సలు జిగురు అనేది రాకోకుండా ఫ్రై చేస్తానండి. ఏ విధంగా చేస్తానని చూద్దరు కానీ అందులో నేను ఏమేమి వేస్తానో, ఏ విధంగా చేస్తే జిగురు రాకుండా ఉంటుందో అనేది కంప్లీట్గా చూపిస్తాను. ఓకేనండి. ఈ బెండకాయ ఫ్రై చేయడానికి ఫస్ట్ ఏం చేయాలంటే ఇందులో ఫుల్గా నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా సరే ఉంచాలన్నమాట. ఈ బెండకాయలకు కానీ వంకాయలకు కానీ మందులు అవి ఎక్కువ కొడతారండి, అందుకనే పుచ్చులు లేకోకుండా వస్తాయి. మందు కొట్టినవి అయితే అసలు ఒక్క కాయకి కూడా పుచ్చు ఉండదు. మందు కొట్టలేదనుకోండి ప్రతి కాయకి పుచ్చు ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మనకి మార్కెట్లోకి వచ్చే అన్నీ కూడా ఆర్గానిక్ ఏమి రావట్లేదండి, అన్నీ మందు కొట్టినయే కాబట్టి ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసి నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలన్నా పక్కన పెట్టామనుకోండి, కనీసం పైన మందు కొట్టిన పవర్ ఏదన్నా ఉంటే కనుక పైది కొంచెం పోతుంది అనమాట. ఓకేనండి. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను.
ఇదిగోండి, ఇలా ఉంచేసామనుకోండి ఒక ఐదు నిమిషాలు పైన మందు పవర్ ఏదైనా ఉంటే పోతుంది అనమాట. ఓకేనండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం. బెండకాయలు ఉప్పు వేసి ఉంచాం కదండి, ఉప్పు నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ మంచినీళ్ళు వేసి కడిగి ఇలా వాడేయాలన్నమాట. అస్సలు నీళ్ళు లేకోకుండా ఫ్రై చేసేటప్పుడు అస్సలు నీళ్ళు ఉండకూడదండి. అలాగే ఇదిగో ఒక ఉల్లిపాయ కట్ చేశానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను ఈ బాక్సుల్లో ఈ బాక్సుల్లో ఈ విధంగా పెట్టేసుకుంటానండి. నేను కింద ఒక టిష్యూ పేపర్ వేస్తాను, పైన ఒక టిష్యూ పేపర్ వేస్తాను. పచ్చిమిరపకాయలు తొడాలన్నీ తీసేసి పెడతానమాట. తొడాలు ఉన్నాయనుకోండి అక్కడ పాడైపోతుంది పచ్చిమిరపకాయ, కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి మొత్తం అది కుళ్ళిపోవడం స్టార్ట్ అయిన తర్వాత అది మొత్తం అన్నిటికీ అంటుకుంటుంది. అంటుకుని మొత్తం అన్నీ కూడా పాడైపోవడానికి రెడీ అవుతాయి. అందుకని తొడాలు తీసేసి ఇలా నీట్గా పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇలాగ ఒక డబ్బాలో వేసేసి టిష్యూ వేసి పెట్టుకున్నాం అనుకోండి, వీటి తడేమన్నా ఉంటే కనుక ఈ టిష్యూ పేపర్ లాగేస్తుంది. అప్పుడు ఇవి పొడి పొడిగా చాలా నీట్గా ఉంటాయి, వారం రోజుల వరకు కూడా పాడవకోకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనండి, రెండు పచ్చిమిరపకాయలు తీస్తున్నాను ఫ్రైకి. ఈ బాక్సులు కూడా నేను చాలాసార్లు చూపించాను వీడియోలోని, చాలా బాగుంటాయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది, మన ఐటమ్స్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అలాగే ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు కూడా ఇదే విధంగా నేను శుభ్రంగా క్లీన్ చేసేసుకుని కరివేపాకు ఇలా టిష్యూ పేపర్ కింద ఒకటి వేస్తాను, పైన ఒకటి వేస్తాను అనమాట. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి కరివేపాకు కూడా వారం రోజుల వరకు ఇలాగే ఉంటుందండి, అస్సలు పాడవదు. ఓకే అండి, ఫ్రైకి కొంచెం కరివేపాకు కూడా తీస్తున్నాను. మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట, నీట్గా ఉంటుంది. మనకి పని నీట్గా ఉంటుంది. నీట్గా ఉంటేనే ఎంత పని అయినా చేసుకోగలుగుతాము. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంకొకటి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు మొత్తం అన్నీ మనకు కావాల్సినవి అన్నీ ఒక్కసారి తీసేసుకోవాలండి. అస్తమాటు ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసామంటే కరెంటు చాలా ఎక్కువ కాలుతుందంట. అందుకని మనకి ఏం కావాలో మార్నింగ్ టైంలో అన్నీ ఒకసారి తీసి పక్కన పెట్టేసుకుని ఫ్రిడ్జ్ క్లోజ్ చేసేయాలి. మళ్ళీ మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఏమేమి కావాలో ఇక్కడ అన్నీ సర్దేసుకుని అప్పుడు తీసుకెళ్ళి మిగిలినవి పెట్టేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకోవాలండి. ఏ విధంగా కట్ చేస్తానంటే నేను చాలా సులువు పద్ధతి అనమాట ఇది. ఒక ఐదు ఒక ఐదో నాలుగో ఎన్నో కొన్ని తీసుకుని అన్నీ సమానంగా పట్టుకోవాలి. ఇదిగోండి, ఒకసారి మనం ఇలా చెక్ చేసుకున్నామంటే పుచ్చేమన్నా ఉన్నది తెలిసిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ పట్టుకుని ఒక్కసారిగానే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చిన్న చిన్న టిప్స్ అండి ఇవి. మనకి ఈజీగా తొందరగా ఎలాగా అవుతాయో ఒకసారి ఆలోచించి చేసుకోవాలన్నమాట. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకున్నామంటే చాలా టైం పడుతుంది.
ఇంకొకటి, మనం బెండకాయలు కట్ చేసుకునే ముందు మిగిలినవన్నీ కట్ చేసేసుకుని అప్పుడు బెండకాయలు కట్ చేయాలండి. ముందే మనం బెండకాయలు కట్ చేసి తర్వాత ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం అనుకుంటే కనుక ఇది జిగురు వస్తుంది కాబట్టి మళ్ళీ కడిగి ఇవన్నీ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. అందుకని ముందు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కట్ చేసేసుకుని అప్పుడు బెండకాయలు స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్ని బెండకాయలు కట్ చేసిన తర్వాత ఇంకా ఈ నైఫ్, ఈ బోర్డు ఇవి కడిగేసుకోవచ్చు అనమాట, అయిపోతుంది. కడాయి పెట్టానండి, కడాయి వేడైంది. ఇప్పుడు ఫ్రైకి ఒక్క స్పూన్ అన్నా ఎక్స్ట్రా వేసుకోవాలి, లేకపోతే బాగోదు. ఒక నాలుగు స్పూన్లు వేసానండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచేసి వేసేయాలండి. అలాగే ఇవన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు వేయాలండి. ఇదిగోండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. సారీ అండి, జీలకర్ర వేయటం మర్చిపోయాను నేను. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ పక్కకు పెట్టేసి ఈ విధంగాను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అన్నీ చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. బాగా కలపాలండి. ఇంకా ఇందులో ఏమి వేయకూడదండి, సాల్ట్ కూడా ఇప్పుడప్పుడే వేయకూడదు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా బెండకాయలన్నీ మగ్గిపోవాలన్నమాట. లేడీస్కి చాలా పనులు ఉంటాయండి, అసలు మనం లెక్క పెట్టలేమన్నమాట. మీకు వీడియో తీస్తున్న గురించి మీకు కొంచెం తెలుస్తుంది కానీ వీడియో తీయకపోతే ఇంట్లో వాళ్ళకి కూడా ఏమీ తెలీదు. ఇప్పుడు మా అబ్బాయి నైన్కి వెళ్తాడండి ఆఫీస్కి. ఇప్పుడు నేను సెవెన్ అయిందనమాట. మళ్ళీ లోపల కొంచెం రైస్ పెట్టి పప్పుచారు చేయాలి. ఇవన్నీ మా అబ్బాయి కిందకొచ్చి రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి ఈ పనులన్నీ అయిపోతాయి నాకు. నాకు బయట పనులు, ఇంట్లో పనులు, నేను ఫ్రెష్ అవ్వడము, కొంచెం జస్ట్ పూజ చేసుకోవడము, ఇవన్నీ కూడా అయిపోతాయి అన్నమాట. వంట అయిపోతుంది మా అబ్బాయికి అయితేనే. తర్వాత మళ్ళీ మాకు బ్రౌన్ రైస్, మళ్ళీ ఆయనకి వేరే కూర చేయాలి. ఇవన్నీ కూడా నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ ఇప్పుడు మా అబ్బాయి ఇక్కడికి వచ్చేసరికి, మా దగ్గరికి వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే పనులన్నీ అయిపోతాయి కదా, ఇవేమి కనిపించవు అనమాట. మగవాళ్ళ సంగతి చెప్తున్నాను నేను, ఇవన్నీ ఏమి కనిపించవు.
మన ప్రతి పని ఏ పని చేస్తే ఆ పని నీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చూసిన వెంటనే ఆ రోజు ఇలాగే ఉంటుంది కదా అని అనుకుంటారు. కానీ దీని వెనకాల ఎంత కష్టం ఉన్నది అనేది కొంతమంది మగవాళ్ళకి తెలీదు, వాళ్ళు గ్రహించలేరు. మా వారికి అయితే తెలుసు, మా వారికి తెలుసు ప్రతిదీ.
నేను నేను గ్రహించానులే.
నేను లెగిసిన దగ్గర నుంచి ఏమేమి పనులు చేస్తాను, నాకు ఎన్ని పనులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఏ టు జెడ్ ఆయనకి తెలుసు. ఒక్కోసారి నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా నాకు లెవెన్ అయిపోతుంది. ఎందుకు అలా చేయటము, తొందరగా తినేయచ్చు కదా అని అనుకుంటారు. కానీ అలా అవ్వదండి. ఇదే ఈ పని అయిన తర్వాత తినొచ్చు, ఈ పని అయిన తర్వాత తినొచ్చు అన్నట్టు అలా అలా లేట్ అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది ఐరన్ కళాయి కాబట్టి తొందరగా మాడదు, చక్కగా వేగుతుంది అనమాట. ఇది ఇదిగోండి కొంచెం లైట్గా జిగురు అనేది స్టార్ట్ అయింది కదా, ఇదిగో లైట్గా కొంచెం జిగురు అనేది కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి నిమ్మకాయ పిండి వేయాలి. ఎక్కువ అక్కర్లొద్దండి, నేను ఒక బద్ద తీసుకున్నానని ఇదంతా పిండాల్సిన అవసరం లేదు, కొంచెం అంతే. ఇలా పిండేసి కలిపేయాలి. ఇంకా అస్సలు జిగురు అనేది రాదండి మీకు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి చూపిస్తాను, చాలా బాగుంటుంది అన్నమాట ఫ్రై. చూసారా ఎంత చక్కగా వేగిపోయిందో. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నానండి. చూసారా అసలు ముక్క ముక్క ఏమన్నా అంటుకుంటుందో, ఎంత పొడిగా ఉన్నదో చూసారా, జిగురంతా పోయింది.
జిగురంతా పోయింది.
ఇదండి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది అనమాట నిమ్మకాయ. ఓకే అండి.
భలే టెక్నిక్ ఇది.
అవును
ఉమ్, చాలామంది జిగురు జిగురుగా వండుకుంటారు.
అవును, జిగురు వచ్చేస్తుంది ఫ్రై, ఎందుకంటే కలపాలి ఫ్రైకి, కలుపుతూ ఉంటాం కదా, అప్పుడు జిగురు వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఫ్రైలో నేను సాల్ట్ ఎక్కువ వేయను. ఇంక ఇందులో ఇంకా ఇంకో కూర ఉంటుంది కాబట్టి రెండు కలిసి సాల్ట్ ఎక్కువైపోద్ది అనమాట. ఇప్పుడు వేసుకోవాలి సాల్ట్, ఫస్ట్ వేయకూడదండి. సాల్ట్ వేసి తిప్పేస్తుంటే ఇంకా వాటర్ వచ్చేసి జిగురు వచ్చేస్తుంది అనమాట బాగా. సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచానండి, ఇలా సరిపోతుంది. మరీ మాడిపోయేటట్టు వేపేస్తారు చాలామంది, కలర్ మారకూడదండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది అనమాట. ఇదిగో ఇలాగ పచ్చ పచ్చగా ఉంటే బాగుంటుంది, మరీ వేగిపోతే వెజిటేబుల్స్ ఇంకా అందులో ఏమీ ఉండదంట. ఓకేనండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వేగించుకున్న పల్లీలు వేసుకోవాలండి.
అంతేనండి, సింపుల్ అనమాట బెండకాయ ఫ్రై చేసుకోవడం. జిగురు రాకుండా ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను విత్ పల్లీలతోటి. ఓకేనండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని పక్కనే పప్పు చారు కానీ, పప్పు టమాటా, పప్పు పాలకూర, ఇలా ఏదైనా సరే ఒక కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుంది.
పల్లి పల్లీలు తింటున్నప్పుడు పంటి కింద పడితే చాలా బాగుంటాయి.
అవును, చాలా బాగుంటుంది.
కమ్మగా ఉంటుంది అన్నమాట.
బాయ్. బాయ్. ఈరోజు నేను వేసిన ముగ్గు ఇది తొక్కేశారు. ఇదిగోండి, మా అబ్బాయిని ఆఫీస్కి పంపించేసాము. తొమ్మిది అయింది ఇప్పుడు టైము. ఇప్పుడు మా వారికి బ్రేక్ఫాస్ట్. ఈరోజు పెసరట్లు వేస్తాను ఏమండి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మా వారికి పెసరట్లు వేయడం కోసం ఇదిగోండి పెసలు నానబెట్టి అందులో కొంచెం అన్నీ ఒక ఒక రెండు స్పూన్లు బియ్యం వేసుకుని నానబెట్టాలన్నమాట. బియ్యం వేసుకోవడం వల్ల క్రిస్పీతనం అనేది వస్తుంది పెసరట్లకి. ఇదిగోండి ఇప్పుడే మిక్సీ పెట్టేశాను. తక్కువే కదా, అందుకని ఇది గ్రైండర్లో వేయడం ఎందుకనేసి మిక్సీ పెట్టాను అనమాట. బాగా మెత్తగా రుబ్బకూడదండి, ఇదిగో ఇలా ఉండాలి పిండి. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా రుబ్బితే బాగోదు. ఓకేనండి, అక్కడక్కడ ఈ పెసలు తొక్కలు అనేవి కొంచెం కొంచెం అక్కడక్కడ ఉండాలి. ఇదిగోండి పెసరట్లకి ఇదిగోండి చిన్న అల్లం ముక్క, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తరిగేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపేయాలండి. వేడయింది, ఇప్పుడు పెసరట్టు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఈయనకి ఎక్కువ ఇష్టం, అందుకని ఎక్కువ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర. ఇప్పుడు పక్క నుంచి ఆయిల్ వేయాలండి. ఇప్పుడు ఈ అట్ల గరిటెతోటి ఇలా అనేస్తే చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా పిండిలోకి వెళ్తాయి అన్నమాట. ఇవి కూడా ఉడుకుతాయి పచ్చిగా లేకోకుండా.
ఇదిగోండి టిఫిను,
ఓ
టేస్ట్ చూసి చెప్పండి. బాగుందా?
పెసరట్టు టేస్ట్ పెసరట్టు తినాలి.
అవును.
టిఫిన్లో ముందు ఇడ్లీ, తర్వాత పెసరట్టే. చాలా బాగుందా? అన్నీ ఉల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు కూడా పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు పెట్టుకుని ఆ తర్వాత చట్నీ తీసుకుంటాను. చాలా ఆరోగ్యమైన ఆహారం ఇది తెలుసా? రైస్ మానేసి పెసరట్టు తింటే చాలా మంచిది పూట.
అవును, కడుపు నిండిపోద్ది, ఫుల్ ఎనర్జీ, ఫైబర్తో పాటు ఎనర్జీ కూడా వస్తుంది.
నువ్వు వేసుకోలేదా పెసరట్లు?
వేసుకున్నాను, తెచ్చుకుంటాను.
తెచ్చుకో తెచ్చుకో, ఇద్దరం కలిసి తినొచ్చు. నాకు ముందే పెట్టేసావు. ప్లేట్లో పెట్టిన తర్వాత నేను ఆగలేను, ఇంకా తినేస్తాను ఇంకా.
ఇక ఇక్కడి నుంచి ఏదో మూకీ చిత్రం చూసినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. నాకు అస్సలు నచ్చలేదు. బయట ఇలాగా మ్యూట్లో పెట్టేసి మళ్ళీ వాయిస్ ఇవ్వడం అనేది నాకు అస్సలు బాగాలేదనమాట. ఎందుకనంటే పక్కనే సాంగ్స్ పెట్టుకున్నారండి, చాలా పెద్ద సౌండ్స్ పెట్టుకున్నారనమాట. చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మేమేమో బయట స్టార్ట్ చేసేసుకున్నాము ఇక్కడ కూర్చొని తినడం. సడన్గా వాళ్ళు సాంగ్స్ పెట్టేసరికి ఇక మ్యూట్ చేయాల్సి వచ్చింది. మా మాటలు అనేవి మీకు మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాం అనేది మీకు అసలు వాయిస్ అనేది రాలేదు. మాకు ఇదైతే ఒక రకంగా అనిపించింది అనమాట. ఎప్పుడూ అవ్వలేదండి అలాగా. ఇప్పుడు స్టార్ట్ చేశారు మరి మ్యూజిక్, అందు గురించి కాపీరైట్స్ పడతాయండి మ్యూజిక్ కనుక వచ్చిందంటే. పైగా మా మాటలు కూడా మీకు సరిగ్గా వినిపించవు, అందుకని మ్యూట్లో పెట్టి చేస్తున్నానండి, ఏమనుకోకండి. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అయితే సూపర్గా చేశాను. ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోండి, అస్సలు జిగురు లేకోకుండా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది కానీ ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అందు గురించి నేను ఈ విధంగా చేశాను. అలాగే పెసరట్లు కూడా మా వారైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆయన ఫీడ్బ్యాక్ ఇవ్వడం మీకు అందరికీ చాలా ఇష్టం కదా.
ఫస్ట్ అయితే చెప్పడం వరకునే మాత్రమే వాయిస్ ఇచ్చాం, కానీ ఇక తర్వాత మ్యూట్లో పెట్టేసామన్నమాట. ఓకేనండి. ఈరోజు అయితే ఇంకా ఆ కాకరకాయ ఇంకా చాలా చేశానండి. ఆ వ్లాగ్ అయితే నేను రేపు రెండో భాగం కింద అప్లోడ్ చేస్తాను. ఓకేనండి. Thanks for watching. Bye.